నమస్కారం. The nagraj show కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక స్వాగతం. ముక్కు మూసుకొని తపస్సు చేస్తూ దైవారాధనలో మునిగిపోయి మోక్ష సాధన చేసేవారు ఈ రోజుల్లో చాలా చాలా తక్కువ. ఇంకా చెప్పాలంటే అరుదు. పెళ్లి చేసుకుని సంసార జీవితాన్ని అనుభవిస్తూ గృహస్థులుగా ఉన్నవారే అందరూ. మరి గృహస్థుడికి దైవానుగ్రహం అవసరం లేదంటారా? తప్పకుండా ఉంది. గృహస్థుడికి కొన్ని ధర్మాలున్నాయి. వాటిని పాటించడం వలన అతడు కూడా యోగులతో సమానమైన పుణ్యాన్ని పొందగలుగుతాడు. గృహస్థుడు కూడా మోక్షాన్ని పొందగలడు. మరి గృహస్థ ధర్మాలను గురించి swami vivekananda ఏమన్నారంటే, ప్రతి వ్యక్తి జీవితానికి ప్రత్యేక ధర్మాలున్నాయి. బ్రహ్మచర్యాశ్రమంతో హైందవుని జీవితం ప్రారంభమవుతుంది. తర్వాత వివాహం చేసుకుని గృహస్థుడవుతాడు. వృద్ధాప్యంలో వానప్రస్థుడవుతాడు. చివరకు సర్వ సంఘాలు పరిత్యజించి సన్యాసి అవుతాడు. ఈ ఆశ్రమంలో ప్రతిదానికి ప్రత్యేక ధర్మాలు, కొన్ని నిబంధనలు ఉన్నాయి. ఈ ఆశ్రమాలలో ఏ ఒక్కదానికి తక్కిన వాటికంటే సహజాతిక్యత ఏదీ లేదు. పారమార్థిక కర్మపారాయణుడై బ్రహ్మచారి జీవితం ఎంత గొప్పదో గృహస్థుడి జీవితం కూడా అంతే గొప్పది. సింహాసనం మీద చక్రవర్తి ఎంత గొప్పవాడో వీధులలో పాకివాడు అంతే గొప్పవాడు. సింహాసనం నుంచి అతన్ని తొలగించి పాకివాడి పని చేయమనండి, దానిలో అతని సామర్థ్యం చూడండి. పాకివాడిని గద్దెనెక్కించి అతడు ఎలా పరిపాలిస్తాడో చూడండి. సంసారంలో ఉండేవాడి కంటే సంసారాన్ని త్యజించిన వాడు ఘనుడు అనడం నిష్ప్రయోజనం. సంసారాన్ని త్యజించి స్వేచ్ఛగా సుఖంగా జీవించడం కంటే సంసారంలో ఉంటూ భగవంతుని కొలవడం ఎంతో కష్టతరం. తల్లిదండ్రులను సాక్షాత్తు భగవత్ స్వరూపులుగా ఎరిగి గృహస్థుడు సదా సర్వ విధాల వారిని సంతుష్టులను చెయ్యాలి. తల్లిదండ్రులు సంతుష్టులైతే భగవంతుడు కూడా సంతుష్టుడవుతాడు. తల్లిదండ్రులతో పరుషంగా మాట్లాడని కుమారుడు నిజమైన పుత్రుడు. తల్లిదండ్రుల ముందు ఎగతాళిగా మాట్లాడకూడదు, తొందరపాటుగా మాట్లాడకూడదు, కోపం కానీ ఆక్రోశం కానీ చూపకూడదు. తల్లిదండ్రుల ఎదుట మొక్కి నిలబడాలి. వాళ్ళు కూర్చోమనేదాకా కూర్చోకూడదు. తల్లికి తండ్రికి బిడ్డలకు భార్యకు పేదలకు పెట్టకుండా గృహస్థుడు భుజిస్తే అది పాపమవుతుంది. ఈ శరీరానికి తల్లిదండ్రులే కారకులు కాబట్టి వారికి మేలు చేయడానికి మానవుడు లక్ష కష్టాలనైనా అనుభవించడం కర్తవ్యం.
తన భార్య పట్ల అతడికి విహితమైన ధర్మం ఇలాంటిదే. భార్యను దూషించకూడదు. కేవలం తల్లిగా భావించి ఆమెను పోషించాలి. తను ఎలాంటి కష్టాలు ఇక్కట్లు అనుభవిస్తున్నా భార్య మీద కోపం చూపకూడదు. తన భార్యను మాని పరస్త్రీని గురించి చింతించేవాడు కేవలం మానసికంగా పరస్త్రీని స్పృశించిన ఘోర నరకానికి పోతాడు. స్త్రీల ముందు అసభ్యంగా మాట్లాడకూడదు. తన శక్తి సామర్థ్యాలను గుర్తించి ప్రగల్భాలు పలకకూడదు. నేను ఇది చేశాను, అది చేశాను అని చెప్పుకోకూడదు. ధనంతో, వస్త్రాలతో, ప్రేమతో, నమ్మికతో, మధురమైన పలుకులతో గృహస్థుడు తన భార్యకు సంతృప్తిని కలిగించాలి. ఆమె మనస్సు క్షోభించే పనులు ఎన్నడూ చేయకూడదు. పతివ్రత అయిన ప్రియురాలి ప్రేమను పొందగలిగిన వాడు సమస్త ధర్మాలలో కృతకృత్యుడైనట్లే, సమస్త సద్గుణాలను ఆర్జించుకున్నట్లే. బిడ్డల పట్ల గృహస్థుడు అవలంబించాల్సిన ధర్మాలు కొన్నున్నాయి. నాలుగేళ్ల ప్రాయం వచ్చే వరకు కుమారుణ్ణి ప్రేమానురాగాలతో పెంచుతూ పదహారేళ్ల వరకు విద్యాబుద్ధులను గరపాలి. ఇరవై ఏళ్ల ప్రాయంలో అతడిని ఏదో ఒక ఉద్యోగంలో ప్రవేశింపచేయాలి. అప్పుడు తండ్రి అతడిని ప్రేమతో తన సమానుడిగా చూడాలి. సరిగ్గా ఇదే విధంగా కుమార్తెను పెంచి శ్రద్ధగా ఆమెకు విద్యాబుద్ధులను గరపాలి. వివాహ సమయంలో తండ్రి ఆమెకు నగలను, ధనాన్ని ఒసగాలి. వీటి తర్వాత అతడు నిర్వహించాల్సిన ధర్మాలు తన అన్నదమ్ముల పట్ల, అక్క చెల్లెళ్ల పట్ల, పేదవారైతే వారి పిల్లల పట్ల, తక్కిన తన బంధువుల వర్గం పట్ల, మిత్రుల పట్ల, సేవకుల పట్ల, ఆ తర్వాత తన గ్రామస్తుల పట్ల, పేదల పట్ల, ఎవరికైనా కానివ్వండి, తన సాయాన్ని అర్థించిన వారి పట్ల నిర్వర్తించవలసిన ధర్మాలు గృహస్థుడికి ఉన్నాయి. తగినంత స్థితిపరుడై ఉండి గృహస్థుడు తన బంధువులకు, పేదలకు పెట్టని పక్షంలో అలాంటి వాడు మానవుడు కాడని, వట్టి పశువని గ్రహించాలి. ఆహార వస్త్రాదులలో, శరీర పోషణలో, తల దువ్వుకోవడంలో ఎక్కువ ఆసక్తి ఉండకూడదు. గృహస్థుడు పవిత్ర హృదయుడై పరిశుద్ధ శరీరుడై ఉండడమే కాక కర్మాచరణానికి సంసిద్ధుడుగాను తత్పరాయణుడుగాను ఉండాలి. శత్రువుల విషయంలో గృహస్థుడు వీరుడై ఉండాలి. శత్రువులను అతడు ప్రతిఘటించాలి. ఇది గృహస్థుడి విధి. అంతేగాని ఒక మూల కూర్చుని ఏడుస్తూ అప్రతిఘటనాన్ని గూర్చి అర్థం లేని ప్రలాపాలు చెయ్యరాదు. శత్రువుల పట్ల, బంధువుల పట్ల అతడు మేకపిల్లలా సరళంగా మెలగాలి.
దుర్మార్గులను గౌరవించకూడడం గృహస్థుడి విధి. దుర్మార్గుల పట్ల గౌరవం చూపితే దౌర్జన్యాన్ని ఆదరించిన వాడవుతాడు. గౌరవార్హులైన సజ్జనులను అగౌరవించినా తప్పే. స్నేహం చేసుకోవడంలో తొందరపడకూడదు. తన దారి వదిలి కనపడ్డ వాళ్లతో స్నేహం చేయకూడదు. తాను స్నేహం చేయాలనుకున్న వారి చర్యలను, ఇతరులలో వారు నెరపే వ్యవహార ధర్మాలను కనిపెట్టి వాటిని గూర్చి పర్యాలోచించి తర్వాత వారితో స్నేహం చేయాలి. ఈ మూడు విషయాలను గూర్చి గృహస్థుడు ఎప్పుడూ మాట్లాడకూడదు. అవేంటంటే, తన ప్రఖ్యాతిని గురించి నలుగురి ముందు సంభాషించకూడదు. తన పేరును తానే గొప్పగా చెప్పుకోకూడదు. తన శక్తులను కొనియాడుకోవడం కానీ కీర్తించుకోవడం కానీ చేయకూడదు. రహస్యంగా తనకు తెలుపబడ్డ విషయాలను ఎవ్వరికీ చెప్పకూడదు. తాను దరిద్రుణ్ణి కానీ భాగ్యవంతుణ్ణని కానీ ఎప్పుడూ చెప్పుకోకూడదు. తన సిరి సంపదల గూర్చి ప్రగల్భాలు పలకడం మంచిది కాదు. తన అభిప్రాయాలను తన వరకే ఉంచుకోవాలి. ఇది అతడి పరమ ధర్మం. ఇది కేవలం లౌకిక జ్ఞానం కాదు. ఇలా చెయ్యని పక్షంలో అతన్ని అధర్మవర్తనుడు అనవచ్చును. సమాజానికంతటికీ గృహస్థుడే ఆధారభూతం. అతడే ప్రాపు, ఆర్జించేవారిలో ముఖ్యుడు. దరిద్రులు, దుర్బలులు, పనిచేయని బిడ్డలు, స్త్రీలు అందరూ గృహస్థుడి మీదే ఆధారపడి ఉంటారు. కాబట్టి అతడు పాటించవలసిన ధర్మాలు కొన్ని ఉండాలి. ఈ ధర్మాలు అతడికి ఆచరించడానికి కావలసిన మనోధైర్యాన్ని కలిగించేవిగా ఉండాలి. కానీ ఆదర్శానికంటే నిమ్నమైన కార్యాలను చేస్తున్నట్లు అతడికి అనిపించేవిగా ఉండకూడదు. కాబట్టి అతడేదన్నా పొరపాటు చేసినప్పుడు కానీ, దౌర్బల్యానికి లొంగిపోయినప్పుడు కానీ నలుగురు ముందు ఆ గుట్టు వెల్లడించుకోకూడదు. అంతేకాక ఏదైనా ఉద్యమం ప్రారంభించి అందులో తనకు జయం లభించిందని నిశ్చయంగా తెలిసినప్పుడు దానిని చెప్పకూడదు ఎవ్వరికీ కూడా. ముందుగా విద్యను, ఆ తర్వాత ధనాన్ని ఆర్జించుకోవడానికి తప్పక శ్రమపడి ప్రయత్నించాలి. అది అతడి విధి. తన విధిని నెరవేర్చకపోతే అతడు గృహస్థుడు కాడు. ధనాన్ని గడించడానికి శ్రమపడని గృహస్థుడు ధర్మం తప్పిన వాడవుతాడు. అలసుడై పనికి మాలిన జీవితంతో తృప్తిపడేవాడు అవినీతిపరుడు కిందే లెక్క. కష్టపడి ధనవంతులైన వారు అనేకులు ఈ నగరంలో లేకపోతే ఈ నాగరికత, ఈ ధర్మసూత్రాలు, ఈ మహామందిరాలు ఇవి అన్నీ ఎక్కడివి?
ఇలాంటి సద్వినియోగానికి ధనం సంపాదించడం తప్పు కాదు. ఎందుకంటే అది పది మందికి ఉపయోగపడుతుంది. సమాజ జీవనానికి గృహస్థుడే కేంద్రీభూతుడు. ధర్మ మార్గంలో ధనం సంపాదించి ధర్మ కార్యాలకై దాన్ని వినియోగించడం ఒక సేవ. ఎందుకంటే సన్మార్గంలో ధనం సంపాదించడం, సత్కార్యాలకై వినియోగించడానికి ప్రయత్నించేవాడు గుహలో ధ్యానమునర్చే తపస్వి ఎలాంటి మోక్ష సాధన చేస్తున్నాడో అలాంటి మోక్ష సాధనే ప్రాయికంగా చేస్తున్నాడు. ఎలాగంటే భగవద్భక్తిచే, భగవంతుడిచే, సమస్త సృష్టిజాతంలోని భక్తిచే ప్రేరితమైన ఆత్మార్పణ, స్వార్థ త్యాగం అనే సుగుణాలే వీరిద్దరిలోనూ భిన్న విధాలుగా వ్యక్తమవుతున్నాయి. మంచి పేరు సంపాదించడానికి గృహస్థుడు అన్ని విధాలా ప్రయత్నించాలి. అతడు జూదమాడకూడదు, దుర్మార్గుల సాంగత్యం చేయకూడదు, అసత్యం పలకరాదు, ఇతరులకు ఎలాంటి బాధ కలిగించకూడదు. లోకులు తరచూ తాము నిర్వర్తించలేని కార్యాలలో దిగి స్వలాభం కొద్దీ ఇతరులను వంచిస్తారు. అంతేకాక అన్నిటికీ కాలం అనేది ఒకటి ఉంది కదా. ఒక సమయంలో అపజయంగా పరిణమించేది వేరొక సమయంలో దిగ్విజయమై పరిణమించవచ్చు. గృహస్థుడు సత్యాన్ని పలకాలి, మృదువుగా, ప్రియంగా, హితకరంగా పలకాలి. ఇతరుల పనులను గురించి తానేమీ పలకకూడదు. గృహస్థుడికి విహితమైన ఇలాంటి కార్యపరత కర్మయోగంలో ఒక భాగం. మహానిర్వాణ తంత్రంలోనే దీనికి తర్వాత ఒక చోట ఇలా చెప్పబడింది. స్వదేశం కోసం గాని, స్వధర్మం కోసం గాని, యుద్ధరంగంలో గాని ప్రాణాలు కోల్పోయే గృహస్థుడు ధ్యానం చే యోగి పొందే పరమ పదాన్నే పొందుతాడు. ఇలా గృహస్థుడి గురించి, గృహస్థుడు పాటించాల్సిన విధి విధానాల గురించి ఎంతో అద్భుతంగా వివేకానంద వారు తన ఉపన్యాసంలో చెప్పారు. ఇలాంటి మరో అద్భుతమైన వీడియోతో మరొకసారి మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ధన్యోస్మి. శుభం భూయాత్.
The nagraj show కి స్వాగతం. The nagraj show కి స్వాగతం.